ఏమమ్మా ఆవిడతో సవితిక కాపురం చేయడానికి నీకు ఇష్టమేనా నేను చావునైనా చస్తాను గాని సవితిక మాత్రం బ్రతకనండి అదే నీ నిర్ణయమా అవునండి సరే నేనిచ్చే తీర్పు వేనండి ఈ గడిశేటి గంగరాజు లింగరాజు వాళ్ళ ఉమ్మడి ఆస్తిలో వంచన చేయబడ్డ ఈ అమ్మాయి బ్రతుకు తెరువు నిమిత్తం పది ఎకరాలు రాసిమ్మంటారు చేపకు ఐటలు తెచ్చుకో అమ్మా మీ అబ్బగారు ముల్లి మా దగ్గర ఉంది నేను మా తమ్ముడు ఏలు ముద్దరు లేసేస్తాం ఇది మేము మా అబ్బా తొంటి కాళ్ళు తొంటి చేతులు వేసుకుని కష్టపడి శమతో సంపాదించిన సొమ్ము ఇందులోంచి పది ఎకరాలు కాదు కదా పది అంగుళాలు ఇవ్వడానికి కూడా నేను ఒప్పుకోను ఏ నువ్వు ఒప్పు అయిగా తీర్పించాక ఎవరికి రాయగారు నాకు శిక్ష వాడేవాడు ఏయ్ నా బతుకు నా ఇష్టం ఈ విషయంలో ఎవడన్నా జోక్యం చేసుకున్నాడో పుచ్చలకి పోతాయి మా తెలియక వాడు తెచ్చింద నన్ను కాదు గగ్గరాజు ఈ ధర్మపీఠాన్ని వాడు అవమానించింది ధర్మ దేవత అందుకే వాడికి గుండు కొట్టించి గాడి మీద ఎక్కించి ఊరేగించాలి ఆ అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు పది ఎకరాలు మనోవర్తిగా రాసేవ్వాలి ఈ ఊరి కట్టుబాటుకు విరుద్ధంగా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నందుకు ఈ ఊరి నుంచి బహిష్కరించాలి ఇది ఈ ఊరు పెద్దగా నేను ఆ గడిశేజు లిగరాజుకు విధిస్తున్న శిక్ష నన్ను మా తమ్ముడి నుంచి ఏం కావాలంటే ఈ పిల్లకి పది ఎకరాలు ఇచ్చేస్తాం మీ కాళ్ళు పట్టుకుంటాను మీరు చర్చ రద్దు చేసేయండి ఒకసారి ఇచ్చిన తీర్పులో మార్పు శిక్షణ అమలుపరచండి మర్చిపోవడానికి మా మామూలు సంఘటన ఆ రోజున మా తమ్ముడు పెళ్ళా ఉండంగా ఇంకో దాన్ని కట్టుకున్నాడు అన్న చిన్న తప్పుకి అంత పెద్ద చెప్పు చేశారు అది చిన్న తప్పు ఆ బోని మీరు అనుకున్నట్టుగా అది పెద్ద తప్పు అనుకోండి మరి ఆ రోజున మా తమ్ముడు చేసిన అదే నేరాన్ని ఈ రోజున ఈ ఊళ్ళో ఇంకొకడు చేశాడు ఇంకొకటి చేశాడా ఎవడవాడు ఎవడు అన్నది పక్కన పెట్టండి ముందు నాకు మొక్క చెప్పండి రోజులు మారాయి అన్న కారణంగా మీ చీపు రోజే ఉండదు తప్పు చేసినా వాడిని వదిలేస్తే అందరూ వాడిని అనుసరిస్తాడు అందుకని ఆ తప్పు నువ్వు చేసినా నేను చివరికి పైను దేవుడే చేసిన కదా ఎందుకండి అని సాహికంగా మాత్రం ఇవ్వకండి ఆ తప్పు చేసింది కూడా కాదు మన మధ్యలో తిరుగుతున్నా మీ దేవుడే నువ్వు మాట్లాడేది పెళ్ళంటేనే ఆమె దూరం పారిపోయేది దేవుడు రెండు పెళ్లి చేసుకున్నాడా నీకేమో పిచ్చి ఎక్కిందా ప్రతానికి మా అబ్బా కొడుకులు పిచ్చి ఎక్కింది ఆ దేవుడు దిగిన తర్వాత నిజం బయటపడింది కదా అప్పుడు ఎక్కుది ఈ ఊళ్ళో వాళ్ళందరికి పిచ్చి ఎలా కొడక ఆ కూడా సర్వేసర మన ఊరు గొడవలోకి వాళ్ళని నేను బాబు వాళ్ళంతటా లేడము రడ్డమ్మో అంటే రావాలమ్మా ఎంటర్ అయిపోయి టోటల్ పిక్చర్ లోనే సెంట్రల్ అట్రాక్స్ అయిపోయా నడుమ మురారి ఏడు తాతయ్య మమ్మల్ని ఎందుకు పిలిపించావు హలో ఎక్స్క్యూజ్ మీ పిలిపించింది మీ తాతయ్య గారు కాదు నేను నువ్వా తమరు చేసిన గొప్ప పనికి చాలు అప్పి సన్మానం చేద్దామని నేనేం గొప్ప పని చేశాను అయితే తప్పుడు పని చేసావా తప్పుడు మాటలు మాట్లాడమంటే చెప్పుచ్చు కొడతారు తప్పుడు ఈ దేవుడు ఎప్పుడు తప్పు చేయడా మరైతే రెచ్చిపోయాలలో దేవుడు హలో శాంతమ్మ ఓల్డ్ అండ్ అలా సైడ్ అయిపోతే రాగా అసలు సెంటర్ పిగర్ ను కదా ఏది నీ మెల్లో ఉన్న ఆ లైసెన్స్ కూడా తీసి మా అందరికి ఒకసారి సీప్ చూడమ్మా నువ్వా పెద్దంటి పిల్లది మా అడంగుని పిలిచి బలవంతంగా దాన్ని బయటికి తీయించామనుకో అదంత మర్యాదగా ఉండదు మరి ఎంత ఫీల్ అవ్వాకమ్మా తప్పదు ఎప్పుడు చెప్పు దీన్ని కట్టింది ఎవరు నేనే కట్టించుకున్నాను నువ్వు కట్టించుకున్నావు సరే దీన్ని నీ మెల్లో కట్టింది ఎవరు ఇంకా పోతే నువ్వు కూడా సీపెట్టమ్మా మరో ఆవిడ చెప్పిన డైలాగ్ నీకు కూడా మళ్ళీ చెబితే బాగుండదు సీపెట్ సీపెట్టు ఇది కట్టిందే వారు అది నేనే కట్టాను అదండి అయ్యాడు గారు ఇప్పుడు తమ పూర్తి అర్థమైపోయి ఉంటుంది పెంచెక్కింది ఎవరికో కాబట్టి ఇంకా మీరు ఆలస్యం చేయకుండా ఆసత్యం వెంటనే అమలు జరిపించండి కోపం జరిగిపోయినట్టుంటది ఎలా దేవుడు ఇదంతా నిజమేనా వాళ్ళ వెళ్ళో బలం తాడు కట్టిన మాట నిజమే కానీ దేవుడు తక్షిగా నేను వాళ్ళని పెళ్లి చేసుకోలేదు బలానికి తానిక్కులు ఇస్తారు కానీ తాళ్ళు కట్టానంటాడంటండి బాబు అయ్యా ఈ దేవైకే మాత్రమే సాదు కానండి అసత్య దేశ మన ఊరి కట్టుబాటుకు విరుద్ధంగా తొందరపడి అమాయకుడిని శిక్షించకండి ఇలా పంచాయతీలో మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి అయ్యా కానీ అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ దేవుణ్ణైనా ఎదిరించమని తమరే చెప్పారు అయితే గుళ్ళకెళ్ళ దేవుని ఎదురించు అంతేగానే మదర్ సెంటిమెంట్ తో తప్పు చేసిన ఈ దేవుణ్ణి సమర్థించామంటే ఈ ఊరు ఊరుకోదు నిజమే గంగరాజు గారు ఈ ఊరు ఊరుకోదు ఎందుకంటే ఈ ఊళ్ళోనే దొరికి మనందరి ముందు కళ్ళు తెరిచి ఊళ్ళో అందరి తలల్లో నాలుగులాగా పెరిగాడు కదా వీడు అందుకే ఊరు వీడికి ఊహ తెలిసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరికైనా ఉపకారమే తప్ప అపకారం చేయలేదు కదా వీడు అందుకే ఈ ఊరు ఊరుకోదు ఏ ఊరి తల్లు పాలు తాగి పెరిగినందుకు ఒక పెద్ద పాలేర్లాగా అందరికి చేస్తూ వాళ్ళ రుణం తెచ్చుకోవాలని చూస్తున్నాడు కదా వీడు అందుకే అందుకే బాబు ఈ ఊరు కూడుకోదు ఇందాక నుంచి నీ పెంపుడు కొడుకు గొప్పతనం గురించి ఓ డబ్బు కొట్టుకుంటానా అది ఎవడెవరికో సాయం చేస్తే నాకేంటి నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎంత ఇదిగో ఎంత సాయం చేయలేదు నేను చేయించుకోలేదు ఏంటి నీకేమీ చేయలేదా ఒక్కసారి గతాన్ని గుర్తు తెచ్చుకోగ్గు రాజు ఆ రోజుడే గణక తన పాడలకు తెగించి గడ్డిపంట చెరుకు కండుపడి ఉండకపోతే ఈ ఊళ్ళో ముందుగా ద కొట్టుకుపోయిండేది కంది కంపే ఆ రోజు నా బిడ్డ పని చేసుండకపోతే ఈ రోజు తీర్పు వేడడానికి వీళ్ళు ఉండవేంటి కాదు శిక్ష వేయడానికి పంచాయతీ ఉండదని కాదు లైట్ గారు ఈ ఊర్ నుంచి దేవుణ్ణి వెలివేయడానికి మీరు నిర్ణయించుకుంటే అలాగే చేయండి కానీ ఈ దేవుణ్ణి వెలివేసే ముందు ఇంకో నీ ఊరి నుంచి వెలివేయాల్సి ఉంటుంది ఉన్న ఉత్తరాన దక్షిణాన ఉన్నది ఊరు చివరి వీళ్ళందరూ రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే ఇద్దరు పనులు ఉన్నవాళ్ళే బాబాయ్ బాబాయి ఎంత గొప్ప రాజుకు లాగేసిందండి పట్నం పిల్ల చూడమ్మా అలా దేవుళ్ళు అవతార పురుషులు దేవుడు రాయుడు గారు అందరూ దేవుళ్ళకి పూజలు చేస్తారు నైవేద్యాలు పెడతారా కోరికలు కోరతారా కనిపించని ఆ దేవుడు ఏనాడైనా వీళ్ళ కోరికలు తీర్చాడో లేదో నాకు తెలియదు గాని ఈ దేవుడు మాత్రం దేవుడు అని పిలువగానే వాళ్ళు తన వాళ్ళు కాకపోయినా తనకి ఏ సంబంధం లేకపోయినా ఏంటి అన్న ఆలోచన లేకుండా అందరికీ సహాయం చేసే పెద్ద మనసున్నవాడు అలాంటి మనసున్న మనిషి కంటే నా దృష్టిలో ఏ దేవుడు గొప్ప కాదు అటువంటి ఈ దేవుణ్ణి ఊరి నుంచి విలువేయడం న్యాయమా నేనే చెప్పండి వాగక్క రాయుడు గారు ఆ రోజు గంగరాజు గారి తమ్ముడికి శిక్ష వేసినప్పుడు పంచాయతీకి ఎవరు కంప్లైంట్ చేశారు ఈ గంగరాజు మరణలు ఇప్పుడు దేవుడి మీద కంప్లైంట్ చేసింది ఎవరు దేవుడు కట్టుకునేది మమ్మల్ని కంప్లైంట్ చేసింది మేము మధ్యలో నువ్వెవరు మాకు చుట్టవా బంధువా హలో మేడం ఒక బడ్జెట్ గల పౌరుడిగా యాజ్ సిటిజన్ ఆఫ్ దిస్ విలేజ్ గా మా డానిక వేటు రైటు ఎప్పుడు ఉంటాయి ఇది విలేజ్ సమస్య ఇది మా పర్సనల్ విషయం ఒక భార్య ఉండగా ఆమె అంగీకారంతో ఇంకో పెళ్లి చేసుకోవచ్చని చట్టంలోనే ఉంది అతన్ని పెళ్లి చేసుకున్న మా ఇద్దరికి నేను అభ్యంతరం ఇదిగో మళ్ళీ మీరు కూడా పెళ్ళటారు అసలు మీకు నాకు ఏ సంబంధం లేదంటే నేను పోతున్నాను ఈ ఊరికి నాకు ఏ సంబంధం లేదు నేను అసలు పెళ్లి చేసుకోలేదు చూడమ్మా చట్టం ఏం చెప్పిన మా ఊరికి కట్టుబాటు ఉంటూ ఒకటి ఉంది దాన్ని గౌరవించటం మా ధర్మం అది మీరు క్షమించండి రాయుడు గారు మీరు దేవుణ్ణి వెలియడానికి నిర్ణయించుకుంటే மேமந்தரம் ஊர்னே வெளியால் அய்யாரு மீலை உடல